ఇటీవల కురిసిన భారీ వర్షాలకు చేజర్ల మండలం కాకివాయ గ్రామంలో 100 ఎకరాలకు పైగా వరి కోతకు వచ్చిన పైరు వర్షాలకు పడిపోయి మొలకలు రావటం బాధాకరంగా ఉందని రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. వచ్చిన పంట వర్షాల కారణంగా మొలకలు రావటంతో రైతులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. రైతులు చేతికొచ్చిన పంట ఆ విధంగా కావడంతో కన్నీరు మున్నీరవుతున్నారు. విషయంపై అధికారులు స్పందించి వెంటనే తమకు న్యాయం చేయాలని రైతులు వేడుకుంటున్నారు.
ఏం స్వామి, 4 ఎకరాలు నాటున్నాను. ఏం స్వామి, ఏం చేయాలి? మేము పైరు పెట్టుకున్న వాళ్ళమా?
గవర్నమెంట్ నుంచి న్యాయం చేయమని.
గవర్నమెంట్ వాళ్ళు న్యాయం చేయాలి మీరు. ఆయన లేడు స్వామి, ఆయన పని కాడికి పోయినాడు. లీజు పదవాలు తీసుకొని అల్లాడుతున్నాం.
ఈ విధంగా మేము 10 ఎకరాలు నాటాను. ఈ విధంగా మాకు ఈ ఒకటే వాన వారం నుంచి, గత 10 రోజుల నుంచి ఒకటే వర్షం. ఈ వర్షం వల్ల మాకు ఒక్క ఇత్తు కూడా కోసేదానికి కూడా ఏమి అవకాశం
లీజు పొలాలు అయినా, లీజు పొలంలో, లీజులు అన్ని.
లీజుకి చేసాము. లీజుకి ఇచ్చాము, చేసినాము. వీళ్ళు ఇప్పుడు దీనికి ఏం చేయాలనేది మా మండలం ఏఓ మేడం గారిని, ఏడీ గారిని, జేడీ గారిని మరీ మరీ కోరుతున్నాము. దీన్ని చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయమని మరీ మరీ కోరుతున్నాము. మాట్లాడు, నువ్వు చెప్పు, చెప్పు, మాకు లీజు పొలం అని చెప్పన్నా.
అయినా ఇది లీజు పొలాలు. మేము 6 ఎకరాలు నాటినాను. 6 ఎకరాలు నాటితే 6 ఎకరాలు ఇప్పుడు మనకు అయిపోయింది. మేము అందరిలో లీజుల వాళ్ళకి ఇవ్వాలా, టార్ల వాళ్ళకి ఇవ్వాలా, పిండి కొట్ల వాళ్ళకి ఇవ్వాలా, అందరికీ ఇవ్వాలి కదా. వాళ్ళు ఏదో మమ్మల్ని బాధ పెడతా ఉన్నారు. మేము ఆడితే తెచ్చాము స్వామి, మేము చచ్చిపోతున్నాము. ఇంకా మీరు న్యాయం చేయకుండా మేము చచ్చిపోతాము నాయన. మీరు న్యాయం చేయకుండా మేము చచ్చిపోతాము.
మూలుగుగా. మీరా? నువ్వు కూడా పోయి మాట్లాడు, రెండు మాటలు.
మాట్లాడు, మాకు ఏదో సహాయం చేయండి దయచేసి.
మాకు దయచేసి మాకు న్యాయం చేస్తే మేము కూడా తట్టుకోగలుగుతున్నాం. ఈ మటన్ మేము వరదలు వచ్చేసి, వానలు పడి, ఈ మటన్ మొలకొచ్చేసింది నాయన.
ఇంకెవరన్నా రండి.
మాట్లాడు మళ్ళీ నేను మాట్లాడతాను.
నువ్వు మాట్లాడులా? నువ్వు మాట్లాడినలా?
ఏం స్వామి, 4 ఎకరాలు నాటున్నాను. ఏం స్వామి, ఏం చేయాలి? మేము పైరు పెట్టుకున్న వాళ్ళమా?
గవర్నమెంట్ నుంచి న్యాయం చేయమని.
గవర్నమెంట్ వాళ్ళు న్యాయం చేయాలి మీరు. ఆయన లేడు స్వామి, ఆయన పని కాడికి పోయినాడు. లీజు పదవాలు తీసుకొని అల్లాడుతున్నాం.
ఈ విధంగా మేము 10 ఎకరాలు నాటాను. ఈ విధంగా మాకు ఈ ఒకటే వాన వారం నుంచి, గత 10 రోజుల నుంచి ఒకటే వర్షము. ఈ వర్షం వల్ల మాకు ఒక్క ఇత్తు కూడా కోసేదానికి కూడా ఏమి అవకాశం లేదు.
లీజు పొలాలు అయినా లీజు పొలంలో లీజులు అన్ని
మేము ఉన్న కాడికి లీజుకి చేసాము, లీజుకి ఇచ్చాము, చేసినాము. వీళ్ళు ఇప్పుడు దీనికి ఏం చేయాలనేది మా మండలం ఏఓ మేడం గారిని, ఏడీ గారిని, జేడీ గారిని మరీ మరీ కోరుతున్నాము. దీన్ని చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయమని మరీ మరీ కోరుతున్నాము. మాట్లాడు, నువ్వు చెప్పు, చెప్పు, మాకు లీజు పొలం అని చెప్పన్నా.
ఇది లీజు పొలాలు మేము 6 ఎకరాలు నాటినాను. 6 ఎకరాలు నాటితే 6 ఎకరాలు ఇప్పుడు మనకు అయిపోయింది. మేము అందులో లీజుల వాళ్ళకి ఇవ్వాలా, టార్ల వాళ్ళకి ఇవ్వాలా, పిండి కొట్ల వాళ్ళకి ఇవ్వాలా, అందరికీ ఇవ్వాలి కదా. వాళ్ళు ఏదో మమ్మల్ని బాధ పెడతా ఉండరు. మేము ఆడ తెచ్చిచ్చాము స్వామి, మేము ఆడ మేము చచ్చిపోతున్నాము. ఇంకా మీరు న్యాయం చేయకుండా మేము చచ్చిపోతాము నాయన. మీరు న్యాయం చేయకుండా మేము చచ్చిపోతాము.
మూలుగా నువ్వు కూడా పోయి మాట్లాడుతున్నాడు మాటలు.